మామిడిపాలెం కొండ మీద వెలసిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి జరుగుతున్న వసంత నవరాత్రి మహోత్సవాల సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వందలాదిగా తరలివచ్చారు. భక్తులతో రామాలయం కిటకిటలాడింది.
శత్రుఘ్నుల్ని ఆయన లభించడం జరిగింది. అట్లా ఆయనకి పిల్లలు లభించిన తర్వాత ఏ పేరు పెట్టాలి, ఏ
ప్రస్తుతం విశేష
సీతారాముల ఉత్సవ విగ్రహాలను వేదికపై సుందరంగా అలంకరించి వేద పురోహితులు రమానాథాచార్యులు కళ్యాణ క్రతువు జరిపించారు. మాంగళ్యధారణ, తలంబరాల కార్యక్రమం భక్తుల గోవిందనామ స్మరణ మధ్య జరిగింది. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఈఓ రజనీ కుమారి పాల్గొన్నారు. కళ్యాణానికి వ్యాఖ్యాతలుగా డాక్టర్ రామచంద్రుని రమేష్ కృష్ణ, పొన్నూరు వెంకట శ్రీనివాసులు వ్యవహరించారు. కార్యక్రమాన్ని సీతారామ దేవస్థానం అధ్యక్షుడు ఆనందరావు, కార్యదర్శి మద్దులూరు శ్రీనివాసులు, సభ్యులు డాక్టర్ సంతవేలూరు కోటేశ్వరరావు, దన్నారపు మస్తాన్రావు, ఏనుగుల సురేష్ బాబు, మిగతా కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
సంకల్పంతో కార్యక్రమం అనేది ఎంతో ఉత్సాహభరితంగా ఉండేటటువంటిది. మీరందరూ ఇక్కడ వివాహం అయినటువంటి పైకెత్తి జై శ్రీరామ్. ఇది భద్రాచలం వరకు వినిపించింది. ఇప్పుడు మనం చేసేటటువంటి
అమృతే సఖ్యే పురస్కృతం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే.
అట్లా ఆయనకి పిల్లలు లభించిన తర్వాత ఏ పేరు పెట్టాలి, ఏ పేరు పెడితే బాగుంటుంది? లేక లేక పుట్టినటువంటి పిల్లవాడు, 68,000 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత పుట్టినటువంటి పిల్లవాడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి వశిష్ఠుడు వారిని అడిగాడు, స్వామి ఈ బాబుకి ఏ పేరు పెడదామని. ఆయన అనుకున్నాడు, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయటం వల్ల పుట్టినటువంటి వాడు కదా, ఒక పెద్ద పేరుని రాములు వారికి పెడతాడేమో అనుకున్నాడు. ఆయన అన్నాడు, రామ అన్నటువంటి నామాన్ని పెడదామన్నాడు. అదేమిటి స్వామి, రామ అన్నటువంటి నామాన్ని 2 అక్షరాలు మాత్రమే ఉన్నటువంటి నామాన్ని పెట్టావేమిటి స్వామి అన్నాడు. అంటే ఆయన ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. రామ అన్నటువంటి మాట ఎక్కడి నుంచి వచ్చిందా అంటే అష్టాక్షరిలో నుంచి ఒక నామాన్ని, ఒక పదాన్ని తీసుకున్నాడు. ఓం నమో నారాయణాయ.
కామో ధాతా కామ ప్రతిగ్రహేత్రే కామకం సంప్రదతే ఇదం నమః గోవింద.
ఆనాడు స్వయంవరానికి వెళ్ళినప్పుడు అని ఒక అర్థం. లక్ష్మణంగా మనము ఆ తరువాత భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం అందరికీ.
లక్ష్మీశో భువనత్రయేణ వసతి.
మరి ఈ సంవత్సరం మరి ఆ శ్రీరామచంద్రుల వారు ఒక నగరపాలక సంస్థని బాగా కాచి కాపాడాలని, సకాలంలో వర్షాలు పడి మరి రైతులందరూ సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా మన ఒంగోలు నగరం మరి గౌరవనీయులు మన ప్రీతం నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సహాయ సహకారాలతో ఖచ్చితంగా మరి బాగా డెవలప్ అయ్యే విధంగా మరి ఆ రామచంద్రుల వారు మరి వారికి నిండుగా మెండుగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగనే వారికి అన్ని రకాలుగా సహాయం సహకారం అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి.